దోస్తులు అందరికి శనార్థి. ఇక పొలం కాడికి వచ్చినాం ఇవాళ. ఇక పారపొలం తెచ్చినాం, మొత్తం తినుడే, తుక్కు తుక్కు చేసుడే. ఇంకా పొలం కాడ అయితే ఎల్లిపాయ కారం వేసుకుని కమ్మ ఉంటాయి, కానీ ఇంకోటి పారపొలం పట్టుకుని వచ్చినాం ఇలా వచ్చింది అనురోధ్ దాట.
ఇవాళ పొలం కాడ కోని కోసుకుంటానం. ఇక వట్టికి ఊక వండుడు అవుతుంది కదా చికెన్, గ్రీన్ చికెన్ చేసుకుందామని చెప్పిన, సరే అన్నాడు. ఇక సామాన్ అంతా తెచ్చిర్రు. రెడీయా?
ఇలా మా భీమన్న అయితే పొలం కాడ కోని కొత్తిరాట. ఎప్పుడు సూప్ పెట్టుకొని తినుడేనా, ఇప్పుడు కొత్త గ్రీన్ చికెన్ చేస్తారా అని అన్నాడు.
ఏ రాసులుగా, నాది ఎందుకైతారా?
నేను చేస్తా.
మా తమ్ముడు పొలం కాడ కోడిని పొలి చేస్తుండు. మా మరదలు మా తమ్ముడు దొరకత్తుర్రు. ఎట్లాడితో చూస్తా నేను.
ఏం తెలియదు బిత్రోనికి.
దోస్తులు, ఊకేనైతే మా భీమన్న వండుతాడు, ఇలా మా వదిన వండుతుందట. ఎట్లుంటుందో చూద్దాం కొత్త వంట.
ఉరుకుడే.
గ్రీన్ చికెన్ అట. మరి తిననిస్తావా అది?
సురేష్గా, అది లెక్క.
ఏ, ఎందుకు తిననీయ పిల్లగా, అందరు మస్తు తింటారు చూడుర్రి.
ఏమో.
తింటావా కట్టపడ్డానికి ఉరుకుతావా?
మీరైతే ఫస్ట్ కోని కోయుర్రి.
మనకోటి ఏమైనా తెప్పినవురా?
ఏంటిది?
ఒకటి ఇత్తరు తెప్పురా. లేదు ఇవన్నీ. పో.
అవునా, తెత్తా.
ఏమైనా పది కన్నీ చేసుడే, మీది ఇంకా కాలే.
<laughs> కోడిని చూసినా ఎట్లా తీసి పడేసాను, నడింగి తీసి పడేసాను.
మంచిగా నీళ్ళు?
మంచియే.
అబ్బా, బావా, ఇదంతా మీద జిల్లుతాంది, నువ్వు కొంచెం దంచవా?
మెల్లమెల్లగా దంచు, ఏం కాదు.
ఛీ, ఏది చెప్పినా పని చేయవా నువ్వు?
నేను చేసినాక నీకు నేను బాగా ఎట్లయితా?
బాగా జిల్లుతాంది మీదిగో, చీర అంతా ఖరాబ్ అవుతుంది.
మెల్ల గిట్లా. దాన్ని దెబ్బ తాకద్దు రోలుకు. దంచితే మీది లేదు.
రేవు కొద్ది దంచుతేనేమో జిల్లది.
ఏదో ఒక పని చేస్తా.
బడి అన్న దంచిపోయి.
ఇదేమో శాస్త్రం ఉండే కదా, ఆవలపడ్డ పోసమ్మ మొగని మింగినట్టు నువ్వు ఆగమని దంచితే మీద వెళ్ళిపోతే ఏం చేస్తుంది అది?
మంచి పద్ధతిగా నీట్గా మంచిగా అలా దంచాలి.
ఏమైంది ఒకరోజు?
అరే, కళ్ళల్లో జిల్లుతుంది.
భీమా, కొంగెత్తుకొని దంచుతురా భీమా, ఇగో.
ఛీ.
కాగు, ఇగో, ఇది పెట్టు. దంచు.
ఏయ్.
భలే ఉన్నారు పో.
రోట్టెలు పెట్టి.
కార మాటలు బాగా మాట్లాడుతుంది కదా.
ప్లీజ్, దండం.
నా మీద వాడదా? ఇగో ఇది నువ్వు దంచుతా కానీ జరుగులే, ఏం పెడతావు కానీ.
ఆ జ్యూస్.
గిట్ల దంచు.
హలో గాయ్స్, కొత్తిమీర అయితే దంచుకుండా అయిపోయింది. ఇగో ఇప్పుడు పుదీనా దంచుతున్నా, తర్వాత మిర్చి.
అయితే అలా దంచుడు.
ఏ అవుతుంది బావా, మెల్లమెల్లగా.
చూసిరు కదా, ఇప్పుడు పుదీనా దంచకుండా అయిపోయింది. మిరపకాయలు దంచుతున్నా. చూడు, మా మరదలు దంచమంటే ముచ్చట్టు పెట్టుర్రు. ఇక్కడ దోలేసిన పొయ్యి అంటు పెట్టు వాళ్ళు దోలేసిన మా తమ్ముని మరదలు వచ్చిర్రు. ఏతులకే ఏది లేదు. ఇప్పుడు కూర అనిపిస్తా ఎట్లా చూస్తావు.
ఈ ఆఖరి కాలేక ఏం తెలుసా ఇది? పచ్చికూర పచ్చికూర ఇగో, ఈ కార్యం ఇగో పొయ్యిలో పెట్టుతుంది, మాడుతుంది. మావాడు చికెన్ కొట్టేది కొడుతుండు, ఇంకా అయ్యేది గోయేది దాన్ని. కానీ రెండు మూడు దంచుతుండారా?
చికెన్ కాదు, దంచుతాండు. అదేమో దాన్ని ఆకంటారు.
పుదీనా.
పుదీనా నువ్వు దంచలే?
ఓకే, చూసిరుగా దోస్తులు, మిరపకాయలు దంచుడు అయిపోయింది. ఇక మా వాళ్ళు పని చేయమంటే ఓ కాల్చుకొని తింటారు చికెను. అంగ దొంగల పని చేస్తుర్రు. వాడికి ఏనాక వాళ్ళతోటి చికెన్ అనిపిస్తా. ఇప్పుడైతే అయిపోయింది. అయినాదిరా తిరుపా, ముచ్చట పెడతారా?
మొత్తానికైతే పుదీనా, కొత్తిమీర, మిర్చి మంచిగా దంచి పెట్టుకున్నాం. ఇప్పుడు మొత్తం పీసులకు పట్టేటట్టు కలుపుకోవాలి.
ఇది దంచినట్టే చెప్తాను.
అంటే సగం నేను, సగం బావ, ఇద్దరం కలిసి దంచినాం. మొత్తానికైతే అయిపోయింది.
నేను దంచలే.
ఏడ దంచినావు? అంత మీద జిల్తా సప్పుడే కూకున్నాడు.
పడ్డది నాకు. ఏ కానీ చెల్లి కానీ.
అయ్యో, మొత్తానికైతే దంచకుండా అయిపోయింది.
ఇది కొత్తిమీర పేస్ట్.
ఆకలి అవుతుంది చెల్లి.
అయ్యో, మిర్చి వేసుకుంటాను.
అక్క, నువ్వు మమ్మల్ని చంపేస్తావు మాకు తెలిసే.
ఎందుకే?
గంటగానం ఎత్తారు ఎవరన్నా.
ఏ ఇది నార్మలే. ఇంకా మా మేడారం సైడ్ చూడనుంటివి.
అయ్యో నీ మేడం నీ అసలు అన్నట. మా అవ్వగారి ఇంటికాడ కోడలు ఎత్తే ఉరికి కొద్దుమును అన్నట. అవ్వగారి ఇంటికాడ కోడలు ఎత్తినాక అన్నం అన్నది అయిపోయింది. ఏమైనా అంటే ఏ ఆగక్క నడుమంత మంచి పడుతుంది అన్నారు. నీ అసలు ఇప్పుడు నీ సాత్రం కట్టలేం లేదు అన్నాడు.
కట్లేం లేదు, తిన్నాక చెప్పు.
ఇప్పుడు దంచినావు సగం అంతా ఏ అంత మీద పడుతుంది అంటే.
ఇక చూడు బావ, చీర ఎట్లా ఖరాబ్ అయిందో.
ఏ మరి నాకు వల్లే ఆ దంచేరే ఉండాలి.
ఈ ముఖానికి ఎన్నడన్నా చీర కొనిచ్చినావు, ఇగో అంత ఖరాబ్ అయింది.
బాగుంటుంది.
ముఖం మీద.
మంచిగా కలిపి పెట్టుకున్నాం అనుకో, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పెరుగు ప్యాకెట్ చింపి బావా.
ఉప్పే ఉప్పే వన్లా.
వేద్దాం వేద్దాం, ఒకదాన్ని ఇంకొకటి. అయ్యో పానము పానం అందరి ఇంట్లోనే ఉన్నాయి. ఒక్కసారి ముక్కేసుకొని తింటే నిమ్మలం అవుతుంది.
దాన్ని అంగడి
మొత్తానికి అయితే అల్లం పడేసిన,
ఇక
ఉప్పు కలుపుకుంటున్నా. మంచిగా పట్టింది అనుకో ముక్కలకు. ఇక పొయ్యి మీద వేసుడే.
కమ్మగా ఉంటుంది.
ఇంకా ఉప్పు
ఏ బాగా అయింది, బాగా అయింది.
ఏ చాలా అద్దురా శిల్ప.
కూర అవసరం ఉంటే కూరలు వేసుకుందాం.
ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకుందాం. ఈ డబ్బిగ్గు కత్తంది వేడికి.
మళ్ళీ నూనె అక్క మమ్మల్ని చంపుతా అది.
ఎక్క తక్కువ.
ఇక నూనె పోసుకున్నాం కదా, ఆనియన్స్ వేసుకుందాం. ఉల్లిగడ్డలు ఇక మాడుతున్నాయి, చికెన్ వేసేసుకుంటాను.
దానిలో ఏం వేసినావే?
ధనియం పొడి, కారపొడి కూడా వేద్దాం లైట్గా.
ఇగో పచ్చి కొత్తిమీరల పొడి వేసుకుంటానా.
గిన్నె ఉంది రెడీ వేరే కానీ కోపం రాదు.
ఇగో స్పైసీ స్పైసీ గరం మసాలా.
కలిపేసి.
ఏమన్నా అండిందిరా చెప్పినందుకు జోరు అండిందిరా.
దూరమైందా?
చూసిరుగా దోస్తులు, అంటే దంచిచ్చినా నా లెక్క నన్ను జోరు అండింది. మీరు కూడా ఇట్లా చేసుకోరి. చెప్పురా వాళ్ళకు మనలకు.
మస్తు కుదిరింది. నాకెందుకో ఇంకొంచెం కారం స్పైసీ ఉంటే బాగుండు అనిపించింది, కానీ మొత్తానికైతే బాగుంది. ఇక మన వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూద్దాం. బావా చెప్పు.
తిన్నాక చెప్తావు జోరుగా ఉందని. మా దగ్గర నేర్చుకొని ఇక మంచిగా ఉండకపోతే ఖరాబ్ ఉంటుందా? ఏరా మా
బహుత్ వచ్చేవాళ్ళే గ్రీన్ చికెన్. నేను ఎట్లా ఉంటా అనుకున్నాను, చాలా బాగుంది. ఇక
ముక్క జారుతుందా చెప్తావా?
ముక్క తిని అబ్బా మెత్త ఉడికింది ముక్క, చాలా బాగుంది. పీస్ అంటే ఇట్లా ఉండాలి. మా బిడ్డ మంచిగా నేను ఏమనుకున్నాను.
దోస్తులు అయిననైతే జోరు గ్రీన్ చికెన్.
దోస్తులు, నేనైతే అది ముద్దలేయంగా ఏమనుకున్నా తెలుసా, ఎంత కారం ఉంటుందో అని అనుకున్నా. అయితే బాగుంది గ్రీన్ చికెన్ కుమ్ముడే. అత్త
బావ అయితే మసాలాలు కలుపుడు చెప్పిండు.
దోస్తులు, నేను మా వదిన ఎట్లా వండుతుందో అనుకున్నా, కానీ మా బీవన్న కన్నా జోరు వండింది. హైలైట్ ఉంది.
ఏ బలబల సప్పుడు ఆగు.
మసాలాలు కలుపుడు మా బావ చెప్పిండు. మొత్తానికైతే కూర వండినా. ఇవాళ క్రెడిట్ మొత్తం నాకే రావాలి.
ఏ నువ్వన్నా కూర అన్న చెప్తా అంటే నువ్వు బిల్డప్లు ఇస్తున్నావు.
అబ్బా నేనే వండుతా కదా,
మరి కాలబెట్టింది నేను కాబట్టి నీకు అంత టేస్ట్ ఉంది. అమ్మా
ఏ అంతే. మా బిడ్డ ఇలా మార్కులు కొట్టింది, 10.10 కొట్టేసింది మార్కులు. నా తెలియదా?
10thలో పాస్ అయిందా?
ఏ పాస్ అయింది. మా
మనం ఎప్పుడు వండినా వంక పెట్టేది లేదే, ఎప్పుడు వండినా పర్ఫెక్ట్ వండుతాం.
ఇది మాత్రం నిజమే.
ఏ మంచిగా ఉంది కానీ
పొద్దు
అరే ఏదేమైనా కానీ మావాడు పొలం కాడ పొలి చేసిండు. వాళ్ళ చేత మంచిగా గ్రీన్ చికెన్ అంటే ఇచ్చిన.
ఏ మా బిడ్డ మంచిగా ఉంటుంది. పొద్దుతిరుగుడు పువ్వు కన్నా అనుకుంటూ వచ్చారు మా బిడ్డ అంటే అనుకుంటది.
అయితే మాది న్యాచురాలిటీ. ఈరోజు మేము గ్రీన్ చికెన్లో అది పౌడర్ వేయలేదు, పౌడర్ అయినా ఫుడ్ కలర్, ఫుడ్ కలర్ వేయలేదు. సో ఇట్లా న్యాచురల్గా కనబడుతుంది. కలర్ అయితే ఇంకా గ్రీన్ కలర్ కనిపించేది.
అద్దు ఫుడ్ కలర్ వాడద్దు,
ఫుడ్ కలర్ వాడొద్దని ఇక మా బావలు అనేసరికి మేము వాడలేదు.
సరే కానీ మరి తాటికల్లు తెప్పిలేరా?
ఏ తాటికలు దొరకలే అన్న, ఎండాకాలం బాగా గరం అవుతుంది.
అయితే థమ్స్అప్ అన్న తెప్పియవు కదా.
దుకాణం బంద్ ఉందన్న తెప్పితే.
గాయస్, ఇప్పటి నుంచి మంచి మంచి ఫుడ్ వీడియోస్ మీ ముందుకు వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ మాత్రం పక్కా చేయండి, లైక్ కూడా కొట్టండి.
గంట కూడా నొక్కండి. 10 10.
మంచి మంచి ఫుడ్ వీడియోలు వస్తాయి ఇక్కడ నుంచి, అస్సలు మిస్ కాకండి, సరేనా?
ఏమంటారు రే?
అప్పుడు ఏం చేయను,
తింటూనే ఉన్నారు, ఇంకేం సప్లై చేస్తారు వీళ్ళు?
సబ్స్క్రైబ్ చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట మాత్రం
గట్టి కొట్టుర్రి కింద ఉంటుంది.
గట్టిగా కొట్టమాట కొడతారు.